రాష్ట్ర ప్రభుత్వం జీడీ గిట్టుబాటు ధర ఎందుకు ప్రకటించడం లేదో ప్రజలకు సమాధానం చెప్పాలని వామపక్ష నాయకులు సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ, సిపిఐ ఎంఎల్ జిల్లా కార్యదర్శి వంకల మాధవరావు, లిబరేషన్ పార్టీ సీనియర్ నాయకులు మద్దిల మల్లేశ్వరరావు డిమాండ్ చేశారు.
పలాసలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ జీడి రైతులు గిట్టుబాటు ధర కోసం గత సంవత్సర కాలంగా పోరాటం చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉందని వారు ప్రశ్నించారు. అదేవిధంగా tdp జీడికి గిట్టుబాటు ధరపై తన వైఖరిని స్పష్టం చేయాలని వారు కోరారు. ప్రతిరోజు వైసీపీ, tdp ఒకరిపై ఒకరు దూషించుకుంటున్నారు, కానీ జీడి పంటకు గిట్టుబాటు ధరపై ఎందుకు మాట్లాడడం లేదని వారు ప్రజలకు సమాధానం చెప్పాలని అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం జీడికి సంబంధించి గిట్టుబాటు ధర ఎందుకు ప్రకటించడం లేదో ప్రజలకు సమాధానాలు చెప్పాలని చెప్పి ఇవాళ వామపక్షాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అభివృద్ధి కోసం రోజు ఇవాళ ప్రకటిస్తున్న అధికార పార్టీ ఉద్దానం జీడికి సంబంధించి, జీవనాడి జీడికి సంబంధించి ఏమి కూడా మాట్లాడటం లేదు, మౌనంగా వహిస్తుంది. ఇది సరైనది కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన సంతకాల ముఖ్యమంత్రి గారు వచ్చేటప్పుడు సంతకాలు సేకరించి జీడి రైతులంతా కూడా ఇచ్చేటప్పుడు మేమంతా చర్చించి మేము పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది స్వయంగా ముఖ్యమంత్రి గారు. కానీ ఇంతవరకు దానికి సంబంధించి అతిగతి లేదు. అసలు ఏమైందా హామీ అనేది కూడా ఇంతవరకు తెలిసే పరిస్థితి కూడా ఇవాళ లేదు. అంతేకాదు, రెండో వైపున తెలుగుదేశం పెద్ద ఎత్తున మేము అంటే tdp వైసీపీ నిరంతరం దూషించుకుంటే, కానీ జీడి మీద మాత్రం ఏమీ మాట్లాడటం లేదు. జీడి మీద కూడా స్పష్టమైన వైఖరి అనేది తెలియజేయడం లేదు. అందుకోసం tdp కూడా జీడి గిట్టుబాటు ధర పైన స్పష్టమైన వైఖరి తెలియజేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అభివృద్ధి కోసం మాట్లాడతారు ఈరోజు అధికార ప్రతిపక్ష పార్టీలు. ఈవేళ ఉద్దానంకి జీవనాడి జీడి లేకపోతే ఈవేళ ఈ ఉద్దానం కానీ పలాస కానీ అభివృద్ధే లేదు. ఎందుకనంటే జీడి అభివృద్ధి చెందడం ద్వారానే ఈవేళ వేలాది పరిశ్రమలు ఉన్నాయి. ఆ పరిశ్రమలో వేలాది మంది కార్మికులు ఉన్నారు, ఉపాధి దొరుకుతుంది. ఉపాధి దొరుకుతుంది కాబట్టి ఈవేళ పలాస అనేది అభివృద్ధి. ఈవేళ జీడి లేకుండా పలాసని మనం చూడలేము. అభివృద్ధి అని అంటే జీడి అభివృద్ధి చెందితేనే పలాస అభివృద్ధి చెందుతుంది. అందుకోసం జీడికి గిట్టుబాటు ధర ఇవ్వాలి అని చెప్పి వామపక్షాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. గత సంవత్సర కాలంగా జీడి రైతు సంఘం తరఫున రైతులంతా కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేసినారు. ఈ పోరాటాలు చేసేటప్పుడు మేము పరిష్కరిస్తామని చెప్పి స్వయంగా మంత్రి గారు కూడా ఓ సమావేశం పెట్టి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ కూడా ఏది కూడా ఎక్కడ అతిగతి లేకుండా పోయింది. అందుకోసం జీడికి గిట్టుబాటు ధర ఇవ్వాలా, 80 కేజీలు బస్తాకు 16,000 రూపాయలు చెల్లించాలి, కేరళ తరహాలో జీడి బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి మేమంతా వామపక్షాల తరపున డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రైతాంగాన్ని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు భవిష్యత్తులో చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.